దేశ ప్రజలందరికీ సంచలన ప్రకటన. రద్దు అయినటువంటి ఐదు వందలు మరియు వెయ్యి నోట్లపై ఆర్బీఐ కీలక ప్రకటన. కొత్త రూల్స్ నిజమెంత? ఆర్బీఐ న్యూ రూల్స్ విడుదలైందండి. రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అప్పటి పెద్ద నోటు అయినటువంటి ఐదు వందలు వెయ్యి నోట్లను రద్దు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. తర్వాత కొత్త ఐదు వందలు రెండు వేల కరెన్సీ నోట్లను తీసుకొచ్చింది. ఇటీవల రెండు వేల నోటును కూడా ఉపసంహరించుకున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు రద్దయిన పాత నోట్లను మార్చుకునేందుకు ఆర్బీఐ కొత్త నిబంధనలు తెచ్చినందుకు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయండి. Old five hundred rupees note. Social మీడియాలో ఇటీవలి కాలంలో విస్తృతంగా నకిలీ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ రాక తర్వాత కూడా ఎక్కువగా ఫేక్ నోట్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు నకిలీ వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ విభాగం పిఐబి ఫ్యాక్ట్ చెక్ స్వయంగా స్పందించింది. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన సంచలన నిర్ణయం తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి పెద్ద కరెన్సీ నోటు ఐదు వందలు వెయ్యి నోటు రద్దు చేసింది. అలాగే కొత్త ఐదు వందలు రెండు వేలు తీసుకొచ్చింది. కానీ రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన రెండు వేల కరెన్సీ నోటును కూడా చలామణి నుంచి ఉపసంహరించుకుంది ఆర్బీఐ. అయితే మళ్ళీ ఇప్పుడు పాత నోట్లకు సంబంధించి ఫేక్ న్యూస్ వస్తున్నాయి. తాజాగా ఇప్పుడు రద్దు చేసిన ఐదు వందలు వెయ్యి నోట్ల మార్పిడికి ఆర్బీఐ ఇప్పుడు కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిందని సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. దీన్ని కేంద్ర ప్రభుత్వానికి చెందిన Press Information Bureau fact check విభాగం ఖండించింది కూడా చెప్పిందండి. ఇది నకిలీ పోస్ట్ అని ఆర్బీఐ దీనికి సంబంధించి ఎలాంటి కొత్త నిబంధనలు జారీ చేయలేదని కూడా స్పష్టం చేసింది. ఈ క్రమంలో సిబిఐ కీలక నిర్ణయాలు జారీ చేసిందండి. మొత్తంగా ఐదు వందల నోట్లకు సంబంధించి ఏవైతే పాత ఐదు వందల నోట్లు గతంలో ఐదు వందలు వెయ్యి నోట్లు ఉండేటివి కదా, ఇవి మళ్ళీ చలమణిలోకి వస్తున్నాయని చెప్పేసి ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఈ విధంగా ఫేక్ న్యూస్లు వస్తున్నది గమనించి స్వయంగా ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే స్వయంగా స్పందించి ఈ యొక్క పోస్టులు నమ్మద్దని కూడా చెప్పిందండి. మొత్తానికి ఇప్పుడు ఉన్నటువంటి ఐదు వందల నోట్లు మాత్రమే పెద్ద నోటుగా చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఐదు వందల నోట్లు బ్యాన్ చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ప్రస్తుతం మాత్రం ఇంకా బ్యాన్ కాలేదు. ఎటువంటి పరిస్థితి వచ్చినా మీకు చెప్తాను. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్.